ప్రపంచం రోజుకొక కొత్త రంగు పులుముకుంటుంది. ఇంకొన్ని సంవత్సరాల్లో ఏఐ ప్రపంచాన్ని మార్చేస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మనం చూసుకుంటే చిన్న చిన్నగా చాట్ జీపీటీతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఏఐ మనకి ఎంతో యూజ్ అవుతుంది. సో మనల్నే డిక్టేట్ చేసేంత రేంజ్ కూడా వచ్చేస్తుంది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, సో రీసెంట్గా యూరోపియన్ కాంటినెంట్లోని ఈ అల్బేనియా దేశంలో కొత్త ఏఐ క్యాబినెట్ మినిస్టర్ని అపాయింట్ చేశారనమాట. సో ఆ క్యాబినెట్ మినిస్టర్కి అంటే ఆ ఏఐ క్యాబినెట్ మినిస్టర్కి ఏ పేరు పెట్టారంటే డియోలా అనే పేరు పెట్టారు. ఇంతకీ ఆ డియోలా అంటే ఏంటంటే, సో ఆ దేశ ట్రెడిషన్స్కి తగ్గట్టు, ఆ దేశ లాంగ్వేజ్కి తగ్గట్టు డియోలా అంటే సూర్యుడని. సో ఇది సో రీసెంట్గానే ఆ ఏఐని అపాయింట్ చేశారు. సో ఆ దేశ సాంప్రదాయ దుస్తుల్లో చాలా చక్కగా పద్ధతిగా ఏఐని అపాయింట్ చేశారనమాట. సో అంటే ఇదంతా ఎందుకు చేశారని చాలామంది అడిగితే, సో ప్రధాని, ఆ దేశ ప్రధాని రమ ఆయన చెప్పిన వివరాల ప్రకారం ఏంటంటే, సో అల్బేనియాలో ఇప్పటికే చాలా వరకు అవినీతి పెరిగిపోయింది. అది ప్రజల నుండి ఇంకా ప్రతిపక్షాల నుండి కూడా ఇవే కంప్లైంట్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. దీని కారణంగా ఏంటంటే మేము ఏఐ క్యాబినెట్ మినిస్టర్ని అపాయింట్ చేయడం జరిగింది అని ఆయన చెప్పుకొచ్చారు. సరే, ఇదంతా ఓకే, పక్కన పెడదాం. సో జనరల్గా ఈ ఏఐ ఎక్స్పోజర్ స్టార్ట్ అయినప్పుడు, ఈ ఏఐ ఎక్స్పోజర్ బాగా విపరీతంగా పెరిగిపోయినప్పుడు, సో మనం జనరల్గా జనాలకు కొంత ఐడియా ఉందన్నమాట. ఓకే, ఈ ప్రొఫెషన్లో ఏఐ ఈ ప్రొఫెషన్లో రీప్లేస్ చేయలేదు, ఈ ప్రొఫెషన్లో రీప్లేస్ చేయలేదు అని కొంతమందికి ఒక ఐడియా ఉండేది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు చివరికి పాలిటిక్స్లో కూడా ఏఐ ఎంటర్ అయిపోయింది. అంటే ఇది మనం చాలా ఆలోచించాల్సిన విషయం. ఇప్పటికే సో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ అనేది చాలా వరకు డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోయింది ఇప్పటికే. ఎందుకంటే చాలా వరకు ఏఐ రీప్లేస్ చేస్తుంది అనమాట. సో మనం చూసుకుంటే గతంలో కూడా టీసీఎస్లో ఎన్నడూ లేని విధంగా మాస్ లే ఆఫ్స్ జరిగాయి. So because of this AI exposure. So AI exposure ఎంత దారుణంగా పెరిగిపోయింది. ఇప్పుడు ఎవరైతే ఇంట్రెస్ట్ లేకుండా ఇంజనీరింగ్ చదువుతున్నారో సో వాళ్ళ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంటుందని చాలామంది విద్యావేత్తలు చాలామంది ఇదే విషయాన్ని చెప్తున్నారు. ఎందుకంటే రాను రాను పరిస్థితి చాలా దారుణం అయిపోతుంది. ఎందుకంటే మనం జనరల్గా మనం చూసుకుంటే కొన్ని కొన్ని ఫీల్డ్స్లో ఏంటంటే లైక్ పాలిటిక్స్ కానీ, ఇంకా ఫిల్మ్ ఇండస్ట్రీలో కానీ, ఇలా కొన్ని కొన్ని ఫీల్డ్స్లో ఏంటంటే ఏఐ కంప్లీట్గా రీప్లేస్ చేయలేదు అని మనం చాలాసార్లు చాలామంది చెప్పారు ఈ విషయాన్ని. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ పాలిటిక్స్లో కూడా ఎంటర్ అయిపోతుంది. అట్ the same time ఫిలిమ్స్లో కూడా ఏంటంటే చాలా వరకు ఏఐతో సినిమా చేయడానికి ట్రై చేస్తున్నారు. సో మన భారతదేశంలో కూడా రీసెంట్గా ఏఐ మీద కూడా కొన్ని సినిమాలు వచ్చాయి. అట్ the same time ఏంటంటే కంప్లీట్ ఏఐతోనే కన్నడలో ఒక మూవీ చేశారు. కన్నడ లాంగ్వేజ్‌లో. అది 'I love you' అని ఒక మూవీ ఒకటి చేశారనమాట ఏఐతో. కంప్లీట్‌లీ ఏఐతోనే. ప్రతీది మొత్తం. సో, అదంతా ఏఐతో చేశారు. సో, ఏంటంటే వాళ్ళు మేబీ ఫ్యూచర్‌లో ఏఐ ఎక్స్‌పోజర్ విపరీతంగా పెరిగిపోద్ది. కాబట్టి మేమే మొదటగా చేసామనే ట్యాగ్ కోసం చేసుండొచ్చు. బట్ ఏదేమైనా సరే మన డైలీ మన రోజువారీ జీవితంలో మనం ఏఐని విపరీతంగా వాడుతున్నాం. ఇప్పటికీ అసలు ఏఐని వాడని వాళ్ళు కూడా ఉన్నారంటే మీరు ఆశ్చర్యపోవసరం లేదు. సో, ఏంటంటే కాకపోతే ఏంటంటే మెల్లిమెల్లిగా వాళ్ళకి కూడా వాడే అవకాశం వస్తుంది ఖచ్చితంగా. అవకాశం అని చెప్పడం కన్నా ఏంటంటే ఇంకా వాళ్ళు వాడటానికి ఖచ్చితంగా వాడాల్సిందే అనే సిట్యుయేషన్ కూడా వాళ్ళకి వచ్చే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే రాను రాను భవిష్యత్తులో ఏంటంటే ఏఐ ఎక్స్‌పోజర్ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. ప్రతి ఫీల్డ్‌లో ఏఐ ఉంటుంది. సో, మీరు నమ్మినా నమ్మకపోయినా ఏంటంటే ప్రతి ఫీల్డ్‌లో ఏఐ ఖచ్చితంగా ఉంటుంది. సో, మనం ఏం చేయాలంటే మనం సో, వస్తున్న టెక్నాలజీని అంటే ప్రపంచం రోజుకొక కొత్త రంగు పులుముకుంటుంది. సో, అలాంటి సమయంలో మనం టెక్నాలజీ వద్దని చెప్పలేం. కాకపోతే ఏంటంటే మనం ఏఐతో కలిసి ప్రయాణం చేసి మన పనులన్నీ ఈజీగా, హ్యాపీగా అయిపోయేటట్టు చూసుకోవడమే ఇప్పుడు మన చేతుల్లో ఉన్నది ఇదంతా. అంటే ఇప్పుడు చాలామంది ఈ విషయం విన్న తర్వాత ఈ అల్బేనియాలో ఏఐ క్యాబినెట్ మినిస్టర్ ఈ ఈ న్యూస్ గురించి విన్న తర్వాత మా దేశంలో కూడా ఉంటే బావుండని చాలామంది అనుకుంటున్నారు. సో, ఈ విషయం విన్న తర్వాత మీకు కూడా అదే అనిపించొచ్చు. ఎందుకంటే ఈ ఏఐ పర్యవేక్షణ ఉండడం వల్ల ఏంటంటే అవినీతి అనేది చాలా వరకు తగ్గుముఖం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు జనరల్‌గా మనం చూసుకుంటే అక్కడ సీఎం క్యాబినెట్‌లో గాని ఎక్కడైనా సరే అక్కడ ఉన్న వాళ్ళు సరిగ్గా పనిచేస్తున్నారా లేదా అనే డౌట్ మనకు ఖచ్చితంగా ఉంటుంది. మనకెంత ఆర్‌టీఐ ఉన్నా సరే, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉన్నా సరే, ప్రతి విషయాన్ని మన ప్రభుత్వం ప్రజల్ని తెలుసుకోనివ్వరు చాలా విషయాలు. లోపల లూప్ హోల్స్ ఏంటనే విషయాలు కూడా చాలా వరకు తెలుసుకోనివ్వరు. ఇప్పటికీ మనం ఏమైనా విషయం తెలుసుకోవాలన్నా కాలేజ్ ఏమన్నా యూనివర్సిటీకెళ్ళి ఏమైనా విషయం తెలుసుకోవాలన్నా సరే, పోనీ ఒక పర్టిక్యులర్ స్టూడెంట్ యొక్క డేటా తెలుసుకోవాలన్నా సరే, లంచం ఇవ్వాల్సొస్తుంది. అటెండర్‌కి ఏదో ఒక లంచం ఇవ్వాల్సొస్తుంది. ఆర్‌టీఐ వచ్చి ఎన్ని సంవత్సరాలైనా సరే, ఇప్పటికీ మనకి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ఆ హక్కు ఇప్పటికీ పూర్తిగా రాలేదన్నమాట. సో, కాబట్టి ఏంటంటే ప్రభుత్వం కూడా ప్రజలకి లోపల క్యాబినెట్‌లో ఏం జరుగుతుందని ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ఇవ్వదు. కాకపోతే ఏఐ వల్ల ఏంటంటే ఏఐని సరిగ్గా ట్రైన్ చేస్తే ఖచ్చితంగా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కరప్షన్ లేకుండా పనిచేస్తుంది. సో, ఎందుకంటే అల్బేనియాలో ఈ గవర్నమెంట్ సంబంధించిన వెబ్‌సైట్ ఏదైతే ఉందో సో, మొత్తాన్ని హ్యాండిల్ చేయడానికి ఒక ఏఐ మినిస్టర్‌ని అపాయింట్ చేశారు. సో, దానివల్ల ఏంటంటే సో, ఎవరన్నా సరే ఏమైనా సజెషన్స్ కానీ, సో, వాళ్ళ కంప్లెయింట్స్ కానీ ఆ వెబ్‌సైట్‌లో ఎంటర్ చేసినా సరే, సో, వితిన్ సెకండ్స్‌లో వాళ్ళకి రెస్పాన్స్ వచ్చే అవకాశం ఉంటది. జనరల్‌గా ఇదొక హ్యూమన్స్ కనుక ఆ వెబ్‌సైట్‌ని గాని ఏమన్నా హ్యాండిల్ చేస్తున్నట్టయితే, సో, మనకి ఆ కంప్లెయింట్‌కి రెస్పాన్స్ వస్తదా? లేదా సజెషన్స్‌ని అంటే ఇంకా వాళ్ళు మెరుగుపరుస్తారా వెబ్‌సైట్‌కి అనేది మనకి డౌటే అనమాట. కానీ ఏఐ ఉండడం వల్ల ఏంటంటే ఇన్‌స్టాంట్‌గా మనకి రెస్పాన్స్, రియాక్షన్స్ వస్తుంటాయి. సో, ఏంటంటే దానివల్ల ఏంటంటే చాలామంది ఓకే, ఏఐ ఉండడం వల్ల మంచిదే. కాకపోతే ఇంకొంతమంది ఏం అభిప్రాయపడుతున్నారంటే చివరికి మనుషులు చేసే పని కూడా ఏఐ చేసేస్తే ఇంక మనుషులు ఏం చెయ్యాలి? ప్రతి దానిలో ఏఐని ఇంక్లూడ్ చేస్తే ఇంక మనుషులు ఏమవ్వాలి? అంటే రేపొద్దున చివరికి రోబోట్సే హ్యూమన్స్‌ని కంట్రోల్ చేసే రోజులు వస్తాయా? అని చాలామంది ఇప్పటికే కొంచెం బెదిరిపోతున్నారనే చెప్పొచ్చు. కానీ ఇప్పుడు మనకున్న సినారియో ప్రకారం ఏంటంటే మనం చాట్‌జీపీటీతో మొదలుపెట్టాం ఏఐని వాడటం. ఇప్పుడు ప్రతి దానిలో ఈవెన్ చాలామంది వాళ్ళ బిజినెస్‌ని కూడా ఏఐతో కంట్రోల్ చేపిస్తున్నారు. ఏఐయే కొంతమంది బిజినెస్ కూడా కంట్రోల్ చేస్తుంది. సో, వాళ్ళేంటంటే ఆ టైంలో వాళ్ళు వేరే పనుల్లో బిజీగా ఉంటున్నారు. సో, ఏంటంటే మనుషుల ఆ వర్క్ అనేది ఏఐతో షేర్ చేసుకుంటున్నారు. సో, వాళ్ళ వర్క్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. కాకపోతే ఏంటంటే ఏఐని సరైన యూజ్‌లో వాడటం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే గతంలో కూడా మనం చూసుకుంటే కొన్ని డికేడ్స్ బ్యాక్, కొన్ని దశాబ్దాల క్రితం కంప్యూటర్ వచ్చినప్పుడు కూడా చాలామంది అలానే అభిప్రాయపడ్డారు. కాకపోతే కంప్యూటర్ వల్ల కూడా ఎన్నో ఉద్యోగాలు, కొత్త కొత్త ఉద్యోగాలు పుట్టుకొచ్చాయి. సేమ్ ఏఐ వల్ల కూడా అంతే. కాకపోతే ఏంటంటే చాలామంది ఇంకా బెదిరిపోతున్న విషయం ఏంటంటే ఈ ఏఐ వల్ల రేపొద్దున మనుషులతో ఉపయోగం లేకుండా అయిపోతుందేమో, మనుషుల మధ్య సంబంధాలు తెగిపోతాయేమో అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే ప్రతి చోట ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా ఏఐ వచ్చేసింది. ఇంకా ప్రతి ఫీల్డ్‌లో ఏఐ వచ్చేసింది ఖచ్చితంగా. హెల్త్ ఇండస్ట్రీలో కూడా ఏఐ వచ్చేసింది. సో, ఈ పాలిటిక్స్‌లో కూడా ఏఐ వచ్చేసింది. పొలిటికల్ లీడర్స్‌గా కూడా ఏఐ రూపాంతరం చెందుతుంది. మనకు ఖచ్చితంగా ఇది ఎంత కాదనుకున్నా, దీనివల్ల ఎంత మంచి జరిగినా సరే, మనం ఖచ్చితంగా ఇది ఆలోచించాల్సిన విషయమే. సో, ఏంటంటే జనరల్ ఒపీనియన్ ప్రకారం ఏంటంటే ఏఐని ఎప్పుడు పనికొచ్చే వాటికి వాడండి అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో, ఓకే. వాళ్ళ దేశానికి సంబంధించినట్టు సో, కరప్షన్‌ని అరికట్టడానికి, అవినీతిని అరికట్టడానికి వాళ్ళు ఏఐని వాడడం జరిగింది. సో, దానివల్ల ఏంటంటే వాళ్ళు ఫస్టు దీన్ని పైలట్ ప్రాజెక్ట్‌గా స్టార్ట్ చేశారు. సో, కాబట్టి ఏంటంటే వాళ్ళు దీన్ని బట్టి సో, జనాలకి ఆ ఏఐ క్యాబినెట్ మినిస్టర్ మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది? సో, అనేది వాళ్ళు ఖచ్చితంగా ఆ ఒపీనియన్ అంతా తీసుకొని వాళ్ళు ఈ ఏఐని కంటిన్యూ చేయాలా వద్దా అనేది ఖచ్చితంగా ఆలోచిస్తారు. సో, ఏదేమైనా సరే ఆ ప్రజల సంక్షేమమే ప్రభుత్వం కోరుకుంటుంది. సో, కాబట్టి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో, జనరల్‌గా ఏంటంటే ఏఐని ఇంకా మనుషులు చేయలేని పనికి వాడటం చాలా బెటర్. అంటే ఇప్పుడు మనం చూసుకుంటే ఈ మ్యాన్ హోల్స్‌లోకెళ్ళి దిగి డ్రైనేజ్ తీయడం. సో, ఇవన్నీ మనుషులు చేయడానికి చాలా ఇబ్బంది పడతారు. ఒకవేళ మనుషులు ఉన్నారు అది చేయడానికి కూడా. కాకపోతే ఏంటంటే లోపలికి దిగిన తర్వాత మొత్తం బ్యాక్టీరియా అదంతా సో వచ్చి చాలామంది రోగాల బారిన పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటి వాటికి ఏఐని వాడితే చాలా బాగుంటుంది. అంటే ఎక్కువగా ఏంటంటే ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఇవన్నీ ఏవైతే ఉంటాయో సో వాటికంటే మనుషులు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడేవి అవైతే ఉంటాయో వాటికి ఏఐని వాడటంలో చాలా బెటర్ అని సో నా ఈ వీడియో ద్వారా నా ఒపీనియన్ని నేను షేర్ చేసుకోవడం జరిగింది. సో అలాగే సో ఏఐ అంటే కొత్తగా ఏఐ పాలిటిక్స్లో కూడా ఎంటర్ అయింది. సో ఇది ఖచ్చితంగా స్ప్రెడ్ అయిద్దా లేదా? సో దీనిపై మీ ఒపీనియన్ ఏంటనేది కింద కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.